హలో అండి, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో టూ ప్యాటర్న్స్ని షేర్ చేస్తున్నానండి. ఫ్యాబ్రిక్స్ అండ్ ప్యాటర్న్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కంప్లీట్గా మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆల్ ఓవర్ వర్క్ ఉంటుంది అనమాట, సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది బేబీకి. ఇక్కడ చూసేదంతా కూడా మనం బనారస్ బార్డర్ అండి, సిల్వర్ బనారస్తో ఉంటుంది. ఇక్కడంతా కూడా కంప్లీట్గా మనకి సిల్వర్ వర్క్తో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అండ్ ప్యాటర్న్ కూడా బేబీ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ ప్యాటర్న్ అన్ని కూడా మేము చాలా సెట్స్ అయితే డిజైన్ చేసాము, అవుట్ఫిట్స్ కూడా షేర్ చేశారు. Thank you so much అండి రెగ్యులర్గా సపోర్ట్ చేసే వాళ్ళకి అండ్ అవుట్ఫిట్ షేర్ చేసే వాళ్ళందరికీ కూడా. ఫ్యాబ్రిక్లో ఈ ఈ ప్యాటర్న్లో ఈ కలర్ కాంబినేషన్ అయితే ఒకటే ఉందండి. టోటల్గా మనకు ఒక సెవెన్ టు ఎయిట్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ పెప్లం స్టైల్ ఉంటుంది. పెప్లం స్టైల్ కూడా రివర్స్గా ఉంటుందండి. స్టిచ్ పార్ట్ ఎక్కడ కూడా బేబీకి రఫ్గా అయితే టచ్ అవ్వదు అనమాట. కంప్లీట్గా మనకి ఫుల్ బ్లౌజ్ వస్తుంది, ఫ్లేయర్ హ్యాండ్స్ ఉంటుంది. సైడ్కి వచ్చేసి స్టోన్ వర్క్తో హైలైట్ చేసాము, డిజైన్ చేసిన టాజిల్స్ ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి మనకు ట్రెడిషనల్ లుక్గా కనిపించాలి అన్నప్పుడు ఇలాంటి కలర్ కాంబినేషన్ అండ్ ఈ ప్యాటర్న్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నాం ట్రెండీగా అండ్ croptop స్టైల్గా ఉంటుందండి. ప్రజెంట్ అయితే బేబీస్కి croptop చాలా బాగా యూజ్ చేస్తున్నాం అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. బ్లౌజ్ ఉంటుంది అండ్ వేస్ట్ పార్ట్ నుంచి సపరేట్గా అండి లెహెంగా ఉంటుంది. డిజైన్ చేసిన మనకి టాజిల్స్ ఉంటుంది, స్టోన్ వర్క్తో హైలైట్ చేసాము. ఇక్కడ సిరామిక్ స్టోన్స్ తీసుకున్నాం అనమాట. హ్యాండ్స్ వచ్చేసి క్యాప్ స్లీవ్ స్టైల్గా ఉంటుందండి, ఇలా ఉంటుంది అనమాట. స్టైల్ వచ్చేసి ఇక్కడ కొంచెం ఎక్కువ బ్రాడ్గా ఉంది, ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది ఆర్మ్ హోల్ పార్ట్ దగ్గర ఇలా ఉంటుంది. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ మనకి ప్యూర్ ఆర్గాంజా ఉంటుందండి. కంప్లీట్గా థ్రెడ్ వర్క్తో ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా అండ్ సాఫ్ట్ ఉంటుంది. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ అయితే ఎక్స్టెండ్ ఫోల్డింగ్ పెట్టాము అండ్ వేస్ట్ పార్ట్ దగ్గర కూడా బేబీకి చాలా కంఫర్ట్గా ఉండేలాగా ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉండేలాంటి ఫ్యాబ్రిక్ యూజ్ చేస్తామండి. ఇక్కడ సాటిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బ్లౌజ్ ఇన్నర్ వచ్చేసి కాటన్ ఉంటుంది. అన్నిట్లో మనం ఇక్కడ తీసుకున్న అన్ని సెట్స్లో ఏ సెట్స్కి అయినా కూడా బ్లౌజ్ ఇన్నర్ కాటనే ఉంటుంది, లెహెంగా అయినా సాటిన్ ఉంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నాం కదా, టాజిల్స్ ఉంటుంది, స్టోన్ వర్క్తో హైలైట్ చేసాము. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇలాంటి ప్యాటర్న్లో అండి ఇలాంటి కలర్ కాంబినేషన్స్ బేబీకి యూజ్ చేయాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. సైజెస్ చెప్తున్నాను కదండి, ఇప్పుడు మనం వీడియోలో ఏ సైజ్ అయితే మెన్షన్ చేస్తున్నామో ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది అనమాట. చూడండి వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సైజెస్ కూడా ఐడియా వస్తుంది, ప్యాటర్న్ ఏముంది అనేసి మీకు తెలుస్తుంది కదా. ఇక్కడ మనం చూస్తున్నామండి four and five year size అనమాట. మంచి royal blue and magenta pink ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఫ్రంట్ ఎలా ఉంటుందో సేమ్ బ్యాక్ కూడా అంతే పెప్లం ఉంటుంది అనమాట. పెప్లం లుక్ అయితే చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. డిజైన్ చేసిన టాజిల్స్ అండ్ స్టోన్ వర్క్ ఉంటుంది, చిన్న ఫ్లేయర్ హ్యాండ్స్ అనమాట. Five and six year size available ఉంది. ప్రైజెస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి, మీరు చూసి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ కూడా ఉంటుంది అండ్ టెలిగ్రామ్ లింక్ ఉంటుందండి, ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది. టెలిగ్రామ్లో వచ్చేసి అవుట్ఫిట్స్ అనమాట, బేబీ వేసుకున్న అవుట్ఫిట్స్ అన్నీ ఉంటాయి. ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనేసి సేమ్ కలర్ సేమ్ అవుట్ఫిట్ మనకి ప్రెసెంట్ రెడీగా ఉండదండి. ఆల్రెడీ తీసుకుని మనకి ఇప్పుడు షేర్ చేసినవి అనమాట అవి. ఇది seven and eight years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏజ్ అయితే చెప్తున్నాను కదండి, ఆ ఏజ్వి మాత్రమే ఉంటాయి అనమాట. Five and six years size, navy blue ఇది. లెహెంగా అంతా మనకి టొమాటో రెడ్ ఉంటుంది. ఇక్కడ బ్రౌనిష్ నావీ బ్లూ షేడెడ్గా ఉంటుందండి. సిల్వర్ వీవింగే ఉంటుంది కంప్లీట్గా. మనకి బనారస్ ఫ్యాబ్రిక్ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేసి ఈ ప్యాటర్న్కి ఇలా డిజైన్ చేసాము. Five and six years size.
బేబీ హెల్దీగా ఉంటుంది, హైట్ ఉంటుందండి. మేము ఎప్పుడు కూడా నెక్స్ట్ సైజెస్ తీసుకుంటాం అనుకునే వాళ్ళు అలానే ఆర్డర్ చేయండి. Six and seven years size. అందులో ఇవి రెగ్యులర్గా యూజ్ చేయం కాబట్టి నెక్స్ట్ సైజ్ తీసుకోవాలండి. Eight and nine years size, eleven to twelve years size. Same ప్యాటర్న్లో ఈ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మనం ఆర్గాంజా ఫ్యాబ్రిక్ వెళ్దాము. ప్యాటర్న్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాము. ఈ కలర్ కాంబినేషన్లో కూడా మనం చాలా డిజైన్ చేసామండి. ఇవి లాస్ట్ చేసినాం అనమాట సెట్, అందుకని ఉన్నాయి. సైజెస్ చూద్దాము. ఈ six and seven years size lehenga వచ్చేసి మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఖైరీ వర్క్ అండి. ఇక్కడంతా కూడా చూస్తున్నాం కదా, సెల్ఫ్ వీవింగ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది వర్క్ లుక్ అనేది. ఇన్నర్ సాటిన్ యూజ్ చేసాము. దీనిలో కూడా మనకి ఎక్స్టెండ్ ఫోల్డింగ్ అనేది ఉంటుంది. చూస్తున్నాం కదా, లుక్ అంతా బాగుంటుంది అనమాట. మనకి చాలా క్లాసీ లుక్ ఉంటుంది. రిసెప్షన్స్కి అలాంటి వాటికి, బర్త్డే అకేషన్స్కి చాలా బాగా సెట్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి organza fabric and thread work తో ఉంటుంది. స్టిచ్ పార్ట్ అంతా రివర్స్ గా ఉంటుంది. ఇది ఫుల్ బ్లౌజ్ లా వస్తుంది. కొంచెం వేస్ట్ పార్ట్ దగ్గర సన్నగా కనిపించడానికి croptop స్టైల్ లుక్ గా డిజైన్ చేసాం అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ గా ఉన్న హ్యాండ్స్ ఉంటుంది అనమాట. క్యాప్ స్లీవ్స్ లా వస్తుంది. బ్యాక్ కూడా మనకి ఇలా వస్తుంది. ఫుల్ బ్లౌజ్ ఉంటుంది. సెవెన్ ఇయర్స్కి తీసుకోవచ్చు. ఎయిట్ ఇయర్స్ సైజ్. మా బేబీ చాలా హెల్దీగా ఉంటుంది అన్న వాళ్ళు మెజర్మెంట్ షేర్ చేయండి. అవి చెక్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్ చేయండి. మెజర్మెంట్ చార్ట్ ఉంటుంది. లేదు నేను పర్సనల్గా ఈ మెజర్మెంట్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాను. Seven and eight years size, nine and ten years size. వీటన్నిటిలో కూడా మినిమం మనకి త్రీ టు సిక్స్ ఇంచెస్ వరకు ఎక్స్టెండ్ ఫోల్డింగ్ అయితే ఉందండి. ఈ అవుట్ఫిట్ షేర్ చేశారు, బేబీకి చాలా బాగుందన్నమాట. ఇది ఫోల్డింగ్ లేదు. ఈ పీస్ వచ్చేసి ten and eleven years size, only single crop top అవైలబుల్గా ఉంది. ఇవన్నీ మనం చాలా క్వాంటిటీలో చేసామండి. ఇప్పుడు సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఓన్లీ ఫ్యాబ్రిక్ ప్రైజే అని చెప్పొచ్చు అనమాట. ప్రైసింగ్ ఒక్కసారి చూసి మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. వీటిలో టూ ఫిఫ్టీ సెట్స్ డిజైన్ చేసామండి. ఓన్లీ సింగిల్ croptop అవైలబుల్గా ఉంది. Ten and eleven years size, maximum twelve years వరకు యూజ్ చేసుకోవచ్చు. లెహంగా వచ్చేసి మనకి పింక్ ఉంటుందండి, మెజెంటా పింక్. ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ వీవింగ్తో ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనం చూస్తున్నాం కదా, ఇది కూడా గ్రీన్ కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చేసి మనకి బుటా అంతా పింక్ అండ్ సిల్వర్తో ఉంటుంది. చాలా క్లోజ్ వీవింగ్ ఉంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ క్వాంటిటీలో చేస్తాము అండ్ ఫ్యాబ్రిక్ సాఫ్ట్ ఉండేలా సెలెక్ట్ చేసుకుంటాము అండ్ క్వాలిటీ కూడా అలానే మెయింటైన్ చేస్తాం అనమాట. ఇవన్నీ కూడా మేము లెవెన్ ఇయర్స్ నుంచి అండి kids wear డిజైన్ చేస్తుంది. హోల్సేల్ అండ్ బల్క్ ఆర్డర్లో డిజైన్ చేస్తున్నాము. అన్ని క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ ఉంటుంది. అండ్ ఇన్ సైడ్ అన్నిట్లో సాటిన్. ఇప్పుడు ఏవైతే చెప్పానో సేమ్ స్టిచ్చింగ్ అన్ని మనం ఏ డ్రెస్ తీసుకున్నా కూడా రివర్స్ స్టిచ్ ఉంటుందండి. ఇక్కడ మనం చూస్తున్నాం క్యాప్ స్లీవ్స్తో వస్తుంది. బ్రైట్ పీచ్ కలర్ అనమాట.
లుక్ చూస్తున్నాం కదా, చాలా ట్రెండీ అండి ఈ ప్యాటర్న్ అయితే. చిన్న షేప్లా వస్తుంది అనమాట. ఇంకా టాజిల్స్ ఉంటుంది. స్టోన్ వర్క్ వచ్చేసి ఇక్కడ హైలైట్ చేశాను అండ్ సైడ్కి కూడా చేసాము. చాలా బాగుంటుంది. One and two years size. దీనిలో ఓన్లీ టూ పీసెస్ చేసామన్నమాట శాంపుల్ పీసెస్గా. వన్ టూ త్రీ ఇయర్స్ వరకు తీసుకోవచ్చు. టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి, నాకు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అండ్ మనం వీడియోలో ఏ ఏజ్ అయితే మెన్షన్ చేసామో అవి మాత్రమే ఉన్నాయి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. బేబీకి ఫోటో షూట్స్కి అవుట్ఫిట్స్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది. వన్ టూ త్రీ ఇయర్స్కి తీసుకోవచ్చు. టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా వీటికి టాజిల్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మెజెంటా పింక్ అండి. ఇవి అయితే ఎక్స్టెండ్ ఫోల్డింగ్స్ చాలా వచ్చాయి. స్ట్రైట్ croptop లా వస్తుంది. ఇలా వచ్చిన స్ట్రైట్ వాటిలో అన్నిట్లో కూడా ఫోల్డింగ్స్ ఉంటాయి. క్యాప్ స్లీవ్స్ ఉంటుంది, సైడ్ స్టోన్ వర్క్ ఉంటుంది. బ్యాక్ వచ్చేసి చిన్న డ్రాప్ నెక్తో హైలైట్ చేసాము. టాజిల్స్ కూడా ఉంటుంది. ప్రజెంట్ ఏ ఫ్యాబ్రిక్స్ అయితే ఎక్కువ ట్రెండ్ ఉన్నాయి, ఎక్కువ రన్నింగ్ ఉన్నాయి, అలాంటివి తీసుకుని డిజైన్ చేస్తామండి. సైజ్ వచ్చేసి మనకి six and seven years size, seven years size, eight years size, five years size, one and two years size. ఇది royal blue lehenga, organza fabric ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బెంగళూరు సిల్క్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. మనకి ఇన్సైడ్ అంతా కూడా కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. One and two years size, two and three years size, three and four years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న colour combination mehndi green lehenga and purple colour blouse చాలా ట్రెండ్ ఉందండి. కాంబినేషన్ అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. One and two years size, two and three years size, three and four years size, five and six years size, six to seven years size. Maximum size seven years అనమాట. కలర్ కాంబినేషన్ చూసాం కదండి, చాలా బాగుంది. ఈ ప్యాటర్న్లో ఉన్నవైతే ప్రజెంట్ ఈ కలెక్షన్స్ అనమాట. నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇవి త్రీ డేస్ సేల్ వీడియోస్ అండి. బేబీకి ఎలాంటి కలర్ కాంబినేషన్ తీసుకోవాలనుకుంటున్నారండి, ఏ ప్యాటర్న్లో వేయాలనుకుంటున్నారో చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ మెజర్మెంట్ చార్ట్ ఉంటుంది. అవుట్ఫిట్స్ అన్నీ కూడా మనకి telegram లో ఉన్నాయన్నమాట. అవన్నీ చూస్తే మీకు ఐడియా వస్తుంది ఫస్ట్ టైం తీసుకోవాలనుకున్న వాళ్ళు. అండ్ రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకైతే మాక్సిమం ఐడియా ఉందన్నమాట. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో అండ్ కిడ్స్ డ్రెస్ డిజైన్స్తో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.